ఎలక్ట్రానిక్ మీడియా నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా సహకరించి జడ్చర్లలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మీరు కూడా పేపర్ న్యూస్ వచ్చినందుకు కూడా కొన్ని నేను మీరు చెప్పిన న్యూస్ కానీ ఏది ఉన్నా కానీ ఏదైతే తప్పుడు జరుగుతుందో కలెక్టర్ గారికి కానీ ఏ డిపార్ట్మెంట్లో తప్పుడు జరిగినా కానీ మీరు రాసినా కానీ పాజిటివ్గా తీసుకుంటున్నాను. అవి కలెక్టర్ గారికి వాళ్ళకు కూడా పంపించి అవి ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా సాల్వ్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉదండాపూర్ రిజర్వాయర్ గురించి. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుండి నేను ఎప్పుడైతే అసెంబ్లీలో జడ్చర్ల ప్రజల ఆశీర్వాదంతో అసెంబ్లీలో కాలు పెట్టినానో మొదటిసారిగా మైక్ పట్టుకున్నప్పుడు నేను మాట్లాడింది ఉదండాపూర్ గురించి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఉదండాపూర్ రిజర్వాయర్కి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ పెంచిపిస్తా అని చెప్పి కూడా అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్ ప్రాసెస్లోనే ఉన్నది. ఈ రోజు వరకు ఏ డిపార్ట్మెంట్ లోపల ఇంటర్నల్ డిపార్ట్మెంట్స్ ఎక్కడ కానీ నెగిటివ్ కూడా రాయలేదు. వాళ్ళకి పాజిటివ్గా ఆ ఫైల్ మూవ్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఉదండాపూర్ రిజర్వాయర్ కోసం నలభై ఐదు కోట్ల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ సహకారంతో సెప్టెంబర్ నాడు నలభై ఐదు కోట్ల రూపాయలు రావడం జరిగింది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ముప్పై కోట్ల రూపాయలు రావడం జరిగింది ఉదండాపూర్ రిజర్వాయర్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కింద. అదే కాకుండా మొన్న రెండు వేల ఇరవై ఐదు జూలైలో దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఒకటేసారి కలెక్టర్ అకౌంట్లో ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కోసము అమౌంట్ రిలీజ్ అయింది. ఇప్పుడు కలెక్టర్ అకౌంట్లో నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఏనాడు కానీ ఇంత అమౌంట్ ఈ ప్రాజెక్ట్కి ఒకరోజు రావడం రాలేదు. రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆ రోజు నారాయణపేట మీటింగ్లో కానీ, కొల్లాపూర్లో మీటింగ్లో కానీ ఉదండాపూర్ రిజర్వాయర్ కోసం ఖచ్చితంగా నేను వాళ్ళ పక్షాన ఉంటాను, వాళ్ళకి నిలబడతానని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. మొన్న రాత్రి నాకు ఫోన్ చేయడం జరిగింది. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వేసిన తర్వాత సీఎం గారే నాకు ఫోన్ చేయడం జరిగింది. నువ్వు ఉదండాపూర్ రిజర్వాయర్ ముంపు గ్రామాలకి వాళ్ళందరికీ భోజనాలు పెట్టు, నా తరఫున వాళ్ళకి చెప్పు, మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండి నేను సీఎం అయినను, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, వాళ్ళు నిజంగా ఇబ్బందులు పడినారు, నా తరఫున వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టి వాళ్ళకి చెప్పు, డిసెంబర్ నైన్త్ లోపల ఖచ్చితంగా మొత్తం ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ complete చేస్తా అని చెప్పి హామీ ఇవ్వు అని చెప్పి వాళ్ళ తరఫున నువ్వు నిలబడని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇంతకన్నా మనకి ఏం కావాలి జడ్చర్ల నియోజకవర్గంకి?